రాధే జై జై శ్రీ రాధే.
జై జై శ్రీ రాధే. జై జై శ్రీ రాధే.
జై జై శ్రీ రాధే.
జై జై శ్రీ రాధే.
మధురానాథ్ దాస్ బాబాజీ మహారాజ్ కి, అనంతకోటి వైష్ణవ భక్త బృందకి, వ్రజవాసి భక్త బృందకి జై జై శ్రీ రాధే.
జై. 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 జై జై శ్రీ రాధే.
ప్రియ భాగవతోత్తములారా, రేపు చాలా విశేషమైనటువంటి రోజు, భాద్రపద శుద్ధ అష్టమి, రాధాష్టమి మహాపర్వదినం. బృందావనేశ్వరి, రాసేశ్వరి, ఆహ్లాదిని శక్తి స్వరూపిణి, అనంత ప్రేమ శక్తి స్వరూపిణి, మహాభావ స్వరూపిణి, రాసేశ్వరి, జగదీశ్వరి, పరమేశ్వరి, బృందావనానికే మహారాణి, జగజ్జనని, గోలోకనాయక శ్రీ శ్రీకృష్ణుని యొక్క ఆనంద శక్తి స్వరూపిణైన రాధా మహారాణి ఆవిర్భవించినటువంటి రోజు మనందరికీ చాలా గొప్ప పర్వదినం, రాధాష్టమి మహాపర్వదినం. బృందావనానికి సమీపంలో రావలి అనేటటువంటి గ్రామంలో ఆకాశ మార్గం నుంచి భాద్రపద శుద్ధ అష్టమి నాడు చిన్నారిగా ఆ తల్లి అయోనిజగా భూమి మీద రావలి అనే గ్రామంలో పద్మసరోవరంలో ఆవిర్భవించిందని ఆ వార్త స్వప్నంలో తెలుసుకున్నటువంటి పుణ్య దంపతులైన వృషభాను మహారాజు, కీర్తి దంపతులు ఆ బంగారు పల్లకిలో అమ్మవారిని కూర్చోబెట్టుకొని మేళతాళాలతోటి, బాజా భజంత్రీలతోటి, వేదమంత్రోచ్చరణతోటి, భగవన్నామ సంకీర్తనతోటి రాధా తల్లిని, రాధారాణిని ఆ తీసుకుని బర్సానా తీసుకెళ్లారని చెప్తారు. బర్సానాలోని చిన్నప్పటి నుంచి పెరిగి పెరిగింది ఆ తల్లి. అటువంటి ఆహ్లాదిని శక్తి స్వరూపిణి, మనందరికీ కూడా ఆనందాన్ని ప్రసాదించే తల్లి, ప్రేమ శక్తి స్వరూపిణి ఆ తల్లి రాధారాణి లేకపోతే జగత్తులో ప్రేమే లేదు. సాక్షాత్తు దేవాదేవుడైన శ్రీకృష్ణుడు అంతటి వాటికి కూడా ఆనందాన్ని, ప్రేమని ప్రసాదించే తల్లిని బృందావనంలో చెప్తారు. అసలు రాధారాణి యొక్క కృప లేకపోతే బృందావనానికి ప్రవేశం లేదు, శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహం కూడా కలగదని చెప్తారు. అనారాధ్య రాధ పదాంభోజిరేణు అనాశ్రిత్య బృందావనం తత్పదాంకం అసంభాష తద్భావ గంభీర చింతాన్ కృతశ్యామ సింధో రసాశ్రయ విగ్రహ అని బృందావన వాసులు చెప్తారు. అంటే రాధారాణి కృప లేకుండా, రాధారాణి చింతన చేసే రసిక మహాత్ముల అనుగ్రహం లేకుండా, రాధారాణి యొక్క చరణ ధూళితో పునీతమైన పావన బృందావనాన్ని ఎట్లా మీరు ప్రవేశిస్తారు, శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహాన్ని ఎట్ట పొందుతారని జీవగోస్వామి చెప్తారు. ఇలా బృందావన మహాత్ములు రాధారాణి గురించి చెప్పడం మామూలు విషయం కాదు. అటువంటి రాధారాణి యొక్క పుట్టినరోజు రేపు చాలా విశేషం, ఆదివారం ఆ ముప్పై ఒకటో తేదీ. కాబట్టి అందరు కూడా తప్పనిసరిగా ఈ ఒంగోలు పట్టణంలోని మంగమూరు రోడ్లో రామచంద్ర మిషన్ సమీపంలో రాధా గోవింద ఆశ్రమానికి విచ్చేసి రాధాదేవిని దర్శించి ఆ తల్లి యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారని ప్రార్థిస్తున్నాం. మొన్న ఇటీవల శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు దాదాపు పది రోజుల పాటు అత్యంత వైభవంగా నృత్యాలు, గీతాలు, ఉట్టి కొట్టడం, తర్వాత సమారాధనలు, కోలాటాలు అన్నీ బాగా జరిగాయి. కానీ ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి అంత ఫండ్స్ లేకపోయినా అమ్మవారి యొక్క రాధారాణి యొక్క కార్యక్రమాన్ని యథోచితంగా ఆ జరపాలని మాకున్న శక్తియుక్తులతోటి, ఆ శక్తితోటి, ఆ భక్తితో, శ్రద్ధతోటి స్వామి జరపాలని ఆ తల్లి యొక్క కృప. కాబట్టి అందరూ కూడా రేపు తప్పనిసరిగా విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ప్రార్థిస్తున్నాం. అలాగే రేపు కార్యక్రమాలు వేకుజామున మంగళహారతి, ఆ తర్వాత నాలుగున్నర కల్లా, తర్వాత తులసి పూజ, ఆలయ ప్రదక్షిణం, తర్వాత తెల్లవారు ఆరింటికి యొక్క నగర సంకీర్తన, ఆ తర్వాత గోమాతల యొక్క పూజ, తర్వాత రాధారాణికి విశేష అలంకరణ, పుష్పాలంకరణ, అలాగే విశేష పిండి వంటల నైవేద్యం, తర్వాత గీతా పారాయణం భక్తులు గాంధీ రోడ్డు ఒంగోలు వాళ్ళు వాళ్ళు వచ్చి పారాయణం చేస్తారు. మధ్యాహ్నం స్వా అమ్మవారికి రాధారాణికి విశేష నైవేద్యాలు, హారతి, ఆ తర్వాత అందరికీ అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేస్తూ అందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి రాధాదేవి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారని ప్రార్థిస్తున్నాం. జై జై శ్రీ రాధే, జై జై శ్రీ రాధే, జై జై శ్రీ రాధే,
జై జై శ్రీ రాధే, జై జై శ్రీ రాధే, జై జై శ్రీ రాధే.
రాధే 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 రాధే, జై జై శ్రీ రాధే, జై శ్రీ రాధే,
జై శ్రీ రాధే.
రాధే రాధే రేపు రాధారాణి ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు.
రాధే రాధే.
రాధాష్టమి శుభాకాంక్షలు.
రాధాష్టమి శుభాకాంక్షలు.
రాధారాణి కృప అందరికి కలగాలని ప్రార్థన.
రాధారాణి కృప అంద అందరికి కలగాలని ప్రార్థన.
రాధే రాధే రేపేంది విశేషం?
రాధే రాధే. రాధారాణి పుట్టినరోజు.
పుట్టినరోజు రాధే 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 రాధే.
రాధే రాధే
రేపేంది విశేషం?
రాధారాణి పుట్టినరోజు, రాధాష్టమి. పుట్టి రాధారాణి పుట్టినరోజు శుభాకాంక్షలు.
బృందావనంలో చాలా బాగా చేస్తారా?
చాలా బాగా చేస్తారు, నృత్యాలు చేస్తుంటారు, పరమానందంగా ఉంటుంది. బర్సానాలో అసలు ఈ రోజు నుంచే మొదలవుతాయి కార్యక్రమాలు అక్కడ. చాలా
రాధే రాధే. జై జై శ్రీ రాధే. కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
బృందాయ తులసీ దేవ్యాయ ప్రియాయ కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యాయ నమో నమః.
బృందాయ తులసి దేవ్యాయ ప్రియాయ కేశవ
తులసీ కృష్ణ ప్రేయసి నమో నమః.
తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
శ్రీ రాధా కృష్ణ సేవా పాపో హే అభిలాషి.
శ్రీ రాధా కృష్ణ సేవా బాబో హే అభిలాషి.
పదే
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
జై తులసి మహారాణి की భక్తి మహారాణి की బృందా దేవి की హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే రామ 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 హరే హరే.
జై. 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 హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
లేదు లేదు. हाँ जी सर। రాధా గోవింద భగవాన్ की రాధా గోవింద భగవాన్ की. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర్ భక్త బృంద.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
హరతి నిహారి నదియా కూరవే తవే జవో బలిహారి.
मन जय
శంఖ బాజే ఘంట బాజే బాజే కరతాళ మధుర మృదంగ బాజే పరమరసాల. అనంగ మంజరి పూజ చందన దేవోయే మాలా తీర మాలా రూప మంజరి లగవోయే. దేవి లక్ష్మి స్తుతి కర ధరణి లోకవోయే గోపీ జన కర రోయత గవోయే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. శ్రీ రాధా గోవింద భగవానికి, భక్తవత్సల భగవానికి, హరినామ సంకీర్తనకి, శ్రీమద్భాగవత కథా పురాణకి, పవిత్ర బృందావన ధాముకి, తులసి మహారాణికి, గోమాతాకి, మంగళహారతికి, అనంతకోటి వైష్ణవ భక్త బృందకి, నితాయ్ గౌర ప్రేమానందే హరిబోల్. ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు తేదీ ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం. ప్రాతకాలంలో బ్రహ్మ ముహూర్త కాలంలో భగవంతుని యొక్క శ్రీ రాధా గోవింద భగవానుని యొక్క మంగళహారతిని అందరూ కూడా దర్శించండి, తరించండి. ఎవరైతే బ్రహ్మ ముహూర్త కాలంలో భగవంతుని యొక్క మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ కూడా తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలన్నీ కూడా నశిస్తాయని మహాత్ములు మనకి చెబుతారు. భగవంతుడి సేవలో పొందేటటువంటి ఆనందం ఈ భౌతిక ప్రపంచంలో ఎక్కడ కూడా దొరికేది కాదు. భౌతిక ప్రపంచమంతా కూడా మాయామోహాలతోటి, స్వార్థ చింతనతోటి, కపటము, అసూయ, ఈర్ష్య అన్న రాగాలతోటి ఉంటుంది. కాబట్టి భగవంతుడితో సహజీవనం నిత్య ఆనందం, నిత్య సంతోషం. కాబట్టి భగవత్ సేవ నిత్య ఆనందము, నిత్య సంతోషము. కాబట్టి ప్రతినిత్యం భగవంతుని యొక్క నామాన్ని జపించటం, భగవంతుని యొక్క దివ్య కథలు వినటం, భగవంతుని యొక్క ప్రీతిపాత్రమైన తులసి మహారాణిని, గోమాతని పూజించటం, భగవంతునికి అత్యంత శ్రద్ధాలువులైనటువంటి జీవితం అర్పించిన భక్తులతో సహజీవనం చేయటం, భగవంతుని యొక్క దివ్యధామాలు దర్శించటం, ఇలాంటి జీవనాన్ని గడపగలుగుతారని ప్రార్థన చేస్తూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, నితాయి గౌర్ ప్రేమానందే హరి బోల్.
జయ బృందావన శ్రీ గోవింద గోపీనాథ మదన మోహన శ్యామకుండ రాధా కుండ గిరి గోవర్ధన కాళీ జయ జయ మహావాన కేశిజాతవంశీ భట ద్వాదశ జవాన యహ సభ లీలా కుండ శ్రీనందనందన శ్రీనంద యశోదా జయ జయ గోపప్రాణ శ్రీరామ జయ జయ వేణువత్సజాన జయ వృషభాను జయ విదిత సుజాన జయ పౌర్ణమాసి జయ హరి బోల్ హరి బోల్
Hari Bol, Hari Bol, Hari Bol, Hari Bol.
Hari Bol Hari Bol Hari Bol Hari Bol Hari
Hari Bol, Hari Bol, Hari Bol, Hari Bol.
Hari Bol Hari Bol Hari Bol Hari Bol Hari Hari Bol.
Hari Bol, Hari Bol, Hari Bol, Hari Bol.
Nitai Gaur Premanande Hari Bol Hari Bol.
Hari Bol, Hari Bol, Hari Bol.
జై జై శ్రీ రాధే.
జై శ్రీ రాధే.